శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం సౌందర్యలహరిలోని ఎనభై ఎనిమిదవ శ్లోకాన్ని ఇప్పుడు అర్థం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక్కడ కూడా స్వామివారు అమ్మవారి యొక్క పాదములను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. పదంతే కీర్తీనాం ప్రపదమపదాం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠినకమఠీ కర్పరతులాం కథం వా పాణిభ్యా ముపయమనకాలే పురభిదా ఆదాయన్యస్తం దృషది దయమానేన మనసా. పదం తే కీర్తీనాం కీర్తిని ప్రసాదించే నీ పాదములు, విపదాం ఆపదలకు, అపదాం మపదాం ఇది అపదాం ఆస్థానము అంటే అమ్మవారి యొక్క పాదాలు మనకు ఆపదలను తొలగిస్తాయి అని. ప్రపదాం అంటే పాదాగ్రం, సద్భిహి సత్కవుల చేత, కఠిన కమటి కర్పరతులాం అంటే గట్టిగా ఉన్న తాబేటి యొక్క వీపు డిప్పతో పోల్చబడ్డాయి. ఏవి? అమ్మవారి యొక్క పాదములు. ఆ పాదములు మనకేం చేస్తున్నాయి అంటే సకల ఆపల ఆపదలను తొలగిస్తూ ఉన్నాయి, కీర్తిని ప్రసాదించి పెడుతూ ఉన్నాయి. అలాంటి అమ్మవారి యొక్క సునిమెత్తని బంగారు పాదాలని ఇక్కడ కఠినమైన కమటి అంటే తాబేడు యొక్క వీపు డిప్పతో పోల్చడం స్వామివారు ఎలా కుదురుతుంది అంటున్నారు. కథం అంటే ఏ విధంగా, నీతం తీసుకోబడింది, పోలికగా ఏ విధంగా తీసుకున్నారు అంటున్నారు. దయమానేన మనస తో కూడిన మనస్సు కలిగిన శివుడు ఉపయమనకాలే పురభిద వివాహ సమయంలో పురభిద త్రిపురములో జయించిన పరమేశ్వరుడు యదాదాయన్యస్తం దృషది దయమానేన మనస ఇక్కడ అతి మృదువైన నీ పాదాలను కఠినంగా ఉన్న సన్నెకల్లు మీద ఎలా ఉంచగలిగాడు అంటూ ఇక్కడ అమ్మవారి యొక్క ఆ రెండు పదములను వివాహ సమయంలో స్వామివారు అమ్మవారి యొక్క పాదాన్ని అత్యంత జాగ్రత్తగా పట్టుకుని మెల్లిగా సన్నికళ్ళ మీద ఉంచటం, ఈ దృశ్యాన్ని మన చేత ధ్యానం చేయిస్తున్నారు. అంటే శివ శక్తుల యొక్క కళ్యాణ ఘట్టాన్ని మన చేత ధ్యానం చేయిస్తున్నారు. తాత్పర్యాన్ని ఒకసారి చూద్దాం.
తల్లి భగవతి, సత్కీర్తులకు సత్కీర్తులకు స్థానమైన నీ పాదములు, ఆపదలను తొలగించినట్టి నీ పాదాలని ఇక్కడ కఠినమైన తాబేటి యొక్క వీపుడిప్పతో సత్కవులు ఎలా పోల్చగలుగుతున్నారు? దయాపూర్ణమైన మనస్సు కలిగిన శివుడు వివాహ సమయంలో అతి మృదువైన నీ పాదాలను శిల వంటి ఆ సన్నకల్లు మీద ఎలా ఉంచగలిగాడు అంటూ స్వామివారు మన చేత అమ్మవారి యొక్క పాదాలను, ఆ కళ్యాణ ఘట్టాన్ని ధ్యానం చేయిస్తూ ఉన్నారు. సహస్రనామాల్లో వశిన్యాది వాగ్దేవతలు కూడా అమ్మవారి యొక్క ఈ పాదముల యొక్క ఉపరి భాగాన్ని కూర్మ పృష్ఠ జయిష్టు ప్రపదాన్విత అంటూ అక్కడ మన చేత స్తుతి చేయిస్తూ ఉన్నారు. తాబేలు వీపును జయించిన గుణము కల మీగాళ్ళు కలది అని. పాదముల యొక్క పైభాగము ప్రపదము, దాన్నే మీగాలు అంటారు. అమ్మవారి యొక్క పాదతలములు తాబేటి వీపు దెప్పులాగా ఎత్తుగా ఉండి కాఠిన్యం మాత్రం లేకుండా సునిమెత్తగా ఉంటాయి, మిక్కిలి మృదువుగా ఉంటాయి. అలాంటి కాఠిన్యము లేకుండా ఉండటయే ఆ తాబేటి వీపును జయించుట. ప్రపద అంటే చక్కగా రక్షించే గుణము కలిగినది అని. ఇక్కడ కూర్మ పృష్ఠంతో ఎందుకు పోలుస్తూ ఉన్నారు అంటే, కూర్మ పృష్ఠం మందరగిరిని మోసి దేవతలకు అమృతాన్ని సిద్ధించటానికి తోడ్పడింది. యొక్క పాదతలములు ఆకారంలో కూర్మ పృష్ఠాలను జయించిన వనుటలో కారణమేంటి అంటే, మహాభారం కలిగిన మహాభారం కలిగిన ఈ సంసారం నుండి జీవులను గట్టెక్కించి వారికి మోక్షామృతాన్ని పంచి ఇచ్చేవి అమ్మవారి యొక్క పాదాలు అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. పరమ కృపా అమృతాన్ని వర్షించే అమ్మవారి యొక్క పాదతలాల్ని ప్రపదములు అన్నారు. ఇవి మిక్కిలి మృదువై అరుణారుణమై మహామహిమోపేతమై మోక్షదాయకమైన అమ్మవారి యొక్క ఆ పాదతలములకు మనము నమస్కరించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుదాం.